Good morning Vestige. నేను ఎలాంటి కెమికల్ యూజ్ చేయడం లేదు కాబట్టి నేను కంప్లీట్గా ఎరువులో మన agri eighty two, agri humic, agri humic granules, agri nanotech ఈ నాలుగుటిని ఈ ఎరువులో బాగా కలిపి వరి పొలానికి వాడుతున్నాను. ఇక్కడ చూడండి, మీకు కనిపిస్తుంది కదా, గ్రాన్యువల్స్ అన్నీ మిక్స్ చేశాను. నేనేంటంటే ఇప్పుడు నేను ఈ పొలానికి ఏ పొలానికి అయితే వాడుతున్నా దానికి ఎలాంటి కెమికల్స్ వాడట్లేదు అన్నట్లు, ఓన్లీ కంప్లీట్ ఆర్గానిక్ మన వెస్టేజ్ ప్రోడక్ట్స్ మాత్రమే వాడుతున్నాను. ఇక్కడ చూడండి, కనిపిస్తుంది కదా, ఈ వరి పొలానికి చివరి దశ అన్నట్లు, అంటే చివరిగా మనకు పొట్ట దశ అంటారు కదా, ఆ దశలో ఉంది కాబట్టి నేను చివరి దశలో మన వెస్టేజ్ ప్రోడక్ట్స్ మాత్రమే వాడుతున్నాను. గత వీడియోలో కూడా చూపించాను, ఇప్పుడు కూడా చూపిస్తున్నాను. అంటే కంప్లీట్గా మనకు ఎంత దిగుబడి వస్తుంది అనేది వరి దిగుబడి వచ్చిన తర్వాత అది కూడా ఒక వీడియో చూస్తాను. ఇక్కడ చూడండి, మనము ఈ వరికి అక్కడ చూడండి మనం చల్లుతున్నాం అన్నట్లు వరి పొలంలో చూడండి కనిపిస్తుంది కదా అక్కడ. ఎందుకంటే నేను ఓన్లీ ఇక్కడ ఒక ఎకరం మాత్రమే తీసుకున్నాను, కంప్లీట్గా మన వెస్టేజ్ ప్రోడక్ట్స్ వాడాను. Thank you friends.